అత్యంత తీవ్రమైనటువంటి నేరాల్లో అత్యాచారాన్ని ఒకటిగా భావిస్తూ ఉంటాం. అయితే ఇలాంటి కేసుల్లో బెయిల్ దొరకడమే చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. ఇక అలాంటి కేసులను కొట్టివేయడం అంటే చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. అసలు అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఎదురుకావు అని మనం చెప్పుకోవచ్చు. కానీ supreme court రీసెంట్గా ఒక రేప్ కేసును కొట్టివేసింది. ఇంతకీ ఆ కేసు తీవ్రత ఏంటి, కోర్టు అలాంటి డిసిషన్ తీసుకోవడానికి దారితీసినటువంటి పరిణామాలు ఏంటి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడాలనుకున్నారు హైకోర్టు సీనియర్ న్యాయవాది పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి మాట్లాడు. సార్, మనం చూసాం, ఒకసారి రేప్ కేసు పెడితే ఆ కేసు తేలే వరకు అలాగే కంటిన్యూ అవుతుంది. కొట్టివేయడం అనేది అసలు జరగని పని, చూసిన దాఖలాలు కూడా లేవు. అసలు ఏంటి అన్న ఈ కేసు ఏంటి స్పెసిఫిక్ కొట్టివేయడం ఎందుకు జరిగింది?
శ్రవణ్ గారు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం ఒకటి చూసుకోవాల్సింది ఏంటంటే ఈచ్ కేస్ is different. ప్రతి కేసు చాలా డిఫరెంట్ ఉంటుంది. ఒక కేసుకి ఇంకో కేసుకి పొంతన ఉండదు. ముఖ్యంగా లా ఫీల్డ్లో, ఈ లీగల్ ఫీల్డ్లో ఏ కేసుకి ఆ కేసు వ్యత్యాసం చాలా ఉంటుంది. సో అన్ని కేసుల్ని మనం ఒకే పందాలో చూడటానికి వీల్లేదు. ఒక మర్డర్ అయినా కూడా ఏదైనా కానీ ఈచ్ కేస్ is different. అలానే ఒక రేప్ అయినా ఏదైనా కానీ each case is different. So అదేవిధంగా ఇవాళ రోజు ఇది చూసుకుంటే supreme court ఏదైతే తీర్పిచ్చిందో ఫస్ట్ టైం అని మీరందరూ అనుకుంటున్నారు. అంటే ఇది ఒక సంచలనాత్మకంగా వినబడుతుంది కాబట్టి మీరందరూ ఒక రేప్ కేసుని కొట్టివేయడం జరిగింది అది ఇది అని చెప్పి అనుకుంటున్నారు. కానీ చాలా రేప్ కేసులు, ఫాల్స్ రేప్ కేసెస్ ఏవైతే ఉన్నాయో ఇలాంటివి ఫైల్ చేసినప్పుడు అవి కొట్టేసిన హైకోర్ట్స్ కొట్టేసిన ఉదంతాలు చాలా ఉన్నాయి, supreme court లో కొట్టేసినవి ఉన్నాయి. అలాంటివి చాలా అయితేనే ఉంటాయి. రేప్ కేసులు ఏమి ఫాల్స్ కేసులు పెట్టినంత మాత్రాన అది గెలవడం అనేది కల్లా. At the end of the day న్యాయం చట్టాలు గెలుస్తాయి. అండ్ ఇట్లాంటి ఫాల్స్ కేసులు పెడితే అది లాస్ట్కి ఓడిపోతారు కూడా. అండ్ ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో అక్యూజ్డ్ వాళ్ళు నిర్దోషులుగా బయటకు వస్తారు కూడా. అదంతా ఓకే. బట్ ఈ కేసు పరంగా మనం చూసుకుంటే శ్రవణ్ గారు, ఇవాళ రోజు supreme court ఏదైతే ఈ కేసు గురించి మాట్లాడిందో ఇది ఆల్రెడీ బాంబే హైకోర్టులో దీని మీద judgement వచ్చింది. అండ్ అక్కడ రేప్ కిందనే పరిగణిస్తూ ఆ అక్యూజ్డ్ మీద ఒక శిక్షను కూడా నిర్ధారించడం జరిగింది. కానీ దాన్ని ఛాలెంజ్ చేస్తూనే ఆ అక్యూజ్డ్ ఇవాళ రోజు supreme court ని ఆశ్రయిస్తే ఇక్కడ ఏదైతే ఆశ్రయించాడో అందులో పాయింట్స్ మేజర్గా ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ రెండు ఎఫ్ఐఆర్లు అయినాయంట. ఒకటి ఆమె ఫస్ట్ ఇనిషియల్గా ఓన్లీ ఫిజికల్ అసాల్ట్, ఇంటిమిడేషన్ ఒకటే ఆ సెక్షన్స్ పెడుతూ ఒక ఎఫ్ఐఆర్ చేయించింది. దాని తర్వాత ఇమీడియట్గా కొన్ని రోజులకే మళ్ళీ రేప్ ఎలిగేషన్స్ కూడా పెట్టింది, ఇంకో సెకండ్ ఎఫ్ఐఆర్ కూడా చేసింది. సో అక్కడే తేడాగా ఉంది, రెండు రెండు ఎఫ్ఐఆర్లు అయినాయి. సో ఇది నిజంగానే రేప్ కేసా లేకపోతే వేరే ఫిజికల్ అసాల్ట్ తర్వాత రేప్ కింద మార్చారు అన్నది అక్కడ ఒక డౌట్లు వెళ్ళబుచ్చారు supreme court వారు. సెకండ్ ఇంకోటి ఏంటంటే ఆ అమ్మాయి ఎవరైతే విక్టిమ్ ఉన్నారో ఆవిడ క్లియర్గా ఆ అక్యూజ్డ్తో ఆమె సెటిల్మెంట్ చేసేసుకున్నారంట. ఎందుకంటే ఈ కేసు ఎన్నో ఏళ్ళు అవుతుంది, ఇప్పుడు ఆ అమ్మాయికి సపరేట్గా పెళ్ళి అయిపోయింది, ఆ అమ్మాయి తన పిల్ల పాపలతో హ్యాపీగా ఉంది. సో ఆవిడ యొక్క మ్యారిటల్ లైఫ్లో ఈ కేసు డిస్టర్బెన్సెస్ తీసుకురాకూడదన్న భయంతో ఆవిడ క్లియర్గా ఆ అక్యూజ్డ్తో ఆల్రెడీ వాళ్ళు సెటిల్మెంట్ మాట్లాడుకుని 5 లక్షల రూపాయలు కూడా తీసుకున్నట్టు ఆవిడ క్లియర్గా ఎఫిడవిట్ సమర్పించింది కోర్టులో. సో ఒక ఎఫిడవిట్లో ఏం పెట్టింది, నాకు ఈ కేసుని పర్సూ చేయడం ఇష్టం లేదు, ఇంకా ముందు తీసుకుంటే ఇష్టం లేదు, మేమిద్దరం సెటిల్మెంట్ చేసుకున్నాం ఈ కేసుని, సో దయచేసి ఈ కేసుని కొట్టివేయండి అని చెప్పి ఆమె ఒక ఎఫిడవిట్ సబ్మిట్ చేయడం జరిగింది supreme court లో. అందులో ఆమె సెటిల్మెంట్ అమౌంట్ 5 లక్షలు తీసుకున్నట్టు కూడా ఆమె నిర్ధారించింది. సో ఇందులో ఎటువంటి నన్ను బలవంతాలు కానీ భయపెట్టో ప్రలోభించో నాకు ఈ సెటిల్మెంట్ చేయట్లేదు, నా ఓన్ విల్తో, నా సొంత ఇష్టంతోనే ఈ సెటిల్మెంట్కి ఒప్పుకుంటున్నాను అని చెప్పి ఆమె క్లియర్గా ఒక ఎఫిడవిట్ ఇవ్వడం జరిగింది. సో దాని ప్రకారంగా అది కూడా supreme court వారు పరిగణించారు. ఒకటి 2 ఎఫ్ఐఆర్లు అయినాయి, అది మీ ఇనిషియల్గా రేప్ కేసు కాదు, తర్వాత దాన్ని రేప్ కేసు కింద మార్చారు, అలా 2 ఎఫ్ఐఆర్లు అయినాయి. నెక్స్ట్ ఎవరైతే బాధిత మహిళ ఉందో ఆవిడే వద్దు, ఇది కేసు నాకు వద్దు, అతనితో నేను సెటిల్మెంట్ చేసేసుకున్నాను, నాకు ఈ కేసు వద్దు, నా ఫ్యామిలీ సపరేట్గా ఉంది, నన్ను వదిలేయండి అని చెప్పి ఈ కేసుని వెనక్కి తీసేసుకుంటాను నేను అని చెప్పి ఆమె ఎఫిడవిట్ ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ కలిసి ఉండటం వల్ల ఇవాళ రోజు ఇది ఒక rarest of the rare case, ఒక ఎక్సెప్షనల్ కేసు కింద పరిగణించబడి, సో ఇక్కడ బాధిత మహిళనే వద్దు, నా ఫ్యామిలీ లైఫ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది ఈ కేసుని నేను పర్సూ చేయడం వల్ల, నా ఇష్టపూర్వకంగానే నేను ఈ కేసును వద్దనుకుంటున్నాను, ప్లస్ అతను ఎవడైతే అక్యూజ్డ్ ఉన్నాడో అతను నాకు ఒక 5 లక్షలు పరిహారం నష్టపరిహారం కూడా ఇస్తా అంటున్నాడు, నాకు దానికి కూడా సమ్మతమే అని చెప్పి అవన్నీ చెప్పి తీసుకున్నట్టు కూడా ఈమె ఒప్పుకుంది, ఆల్రెడీ తీసేసుకుంది నష్టపరిహారం. సో ఇవన్నీ కూడా ఒప్పుకుంది కాబట్టి కోర్టు వాళ్ళ రోజు సరే ఓకే అని చెప్పి ఇది ఒక ఎక్సెప్షన్ కేసు కింద చూస్తూ, ప్లస్ జనరల్లీ మనకు ఇంకోటి ఏంటంటే శ్రవణ్ గారు, rape case is non compoundable. మామూలుగా మనం సివిల్ తగాదాల్లో, సివిల్ కేసెస్లో లేకపోతే చిన్న చిన్న పెటీ కేసెస్లో మనం సెటిల్మెంట్లు చేసుకోవచ్చు, అవి కంపౌండబుల్ అఫెన్సెస్. నాన్ కంపౌండబుల్ అంటే అవుట్ ఆఫ్ కోర్ట్ సెటిల్మెంట్ చేయడం అనేది జరగదు. ముఖ్యంగా రేపు, మర్డరు, క్రిమినల్ అఫెన్స్ పెద్ద పెద్దవి ఏమైనా సరే, అబౌవ్ 7 years శిక్ష పడే ఏవైనా సరే ఖచ్చితంగా అవి నాన్ కాంపౌండబుల్ ఉంటాయి, నాన్ బెయిలబుల్ ఉంటాయి, చాలా సివియర్గా ఉంటాయి. అవతల వ్యక్తి బాధిత మహిళ నేను కాంప్రమైజ్ అయిదాం అనుకున్నా అన్నా కూడా జనరల్లీ అలాంటి కేసుల్లో ఆ నిందితుడు నిజంగా నిజం నిర్ధారణ అతను రేప్ చేశాడని తేలితే ఖచ్చితంగా అవతల వ్యక్తి ఆ బాధిత మహిళ వద్దన్నా కూడా ఇతని శిక్ష పడాల్సిందే, పడుతుంది కూడా. యాక్చువల్లీ అయితే అదే ప్రొసీజర్. కానీ ఈ కేసులో ఆవిడ చెప్తుంది అది రేపు అనేది నేను పర్సూ చేయడం జరగట్లేదు, నాకు ఇష్టం లేదు ఇది ముందుకెళ్ళటము, ఇది ఒక ఎక్సెప్షనల్ కేసు కింద తీసుకోండి, అతన్ని క్షమించండి, అది కేసు వాపస్ తీసుకుంటాను నేనని క్లియర్గా ఎఫిడవిట్లు ఇచ్చింది ఆవిడ. అలా కోర్టు ముందు కూడా వచ్చి చెప్పింది. సో ఇవన్నీ అవ్వడం వల్ల ఆవిడకే వద్దన్నప్పుడు అంటే ఒక విధంగా ఇక్కడ రేపు జరగలేదు. మనం చెప్పినట్టు ఇందాక మాట్లాడడం 2 ఎఫ్ఐఆర్లు అయినాయి అక్కడ. సో ఫస్ట్ రేపు చెప్పలే ఆమె, తర్వాత రేపు అని పెట్టింది. సో ఇది ఒక విధంగా ఫాల్స్ కేసు కింద కూడా తెలుస్తుందని చెప్పి supreme court వాళ్ళ రోజు చెప్పడం జరిగింది. సో అన్ని పరిణామాలను చూస్తూ ప్లస్ ఆమె ఎఫిడవిట్ ఇచ్చింది, నాకు వద్దు ఈ కేసు నేను వాపస్ తీసుకుందాం అనుకుంటున్నా, అతనితో సెటిల్మెంట్ అయింది, నేను 5 లక్షలు కూడా తీసుకున్నా అని చెప్తుంది కదా. సో ఇవన్నీ ఆవిడే వద్దనే ఒక ఎఫిడవిట్, స్వాన్ ఎఫిడవిట్ అంటాం మనం, అది కోర్టులో సబ్మిట్ చేసిన తర్వాత అందుకని ఇది ఒక ఎక్సెప్షనల్ కేసు కింద ఆ నిందితుని వదిలేయడం జరిగింది. సో రేప్ కేసు కిందనే దాన్ని కొట్టివేయడం జరిగింది. కానీ అలా అది చేస్తూనే supreme court వారు క్లియర్గా చెప్పారు. అలాగని దీని ఒక స్పెషల్ ఎగ్జాంపుల్ కింద చూపించి రేపటి రోజు ఎవరు పడితే వాళ్ళు రేపులు చేసి శిక్షలు ఇలా తప్పించుకోవచ్చు, సెటిల్మెంట్లు అయిపోతే అని అనుకుంటారేమో, ఇది అలాంటి ఎగ్జాంపుల్ కాదు, అలాంటివి అసలు ఒప్పుకోము. ఒకవేళ ఒక రేపు జరిగినట్టు నిర్ధారణ అయితే, ఒకవేళ బాధిత మహిళ నాకు ఇలానే నాకు ఈ కేసు వద్దు, నేను వెనక్కి తీసుకుందాం అన్నా కూడా అసలు కేసు రేపు జరిగిన నిర్ధారణ అయితే మాత్రం అతనికి శిక్ష పడాల్సిందే ఆ అక్యూజ్డ్కి, అది నిరూపితమైతే. ఈమె వద్దన్నా కూడా అతనికి పడుతుంది శిక్ష, రేపు పరంగా ఏదైతే సెక్షన్స్ ఉన్నాయో అవన్నీ పడతాయి అండ్ శిక్షలు కూడా పడతాయి. ఇక్కడ ఈవిడ ఒక విధంగా ఇది రేపు కాదు ఫాల్స్ ఎలిగేషన్ అన్నట్టుగా తెలుస్తుంది. అందుకే supreme court కూడా అన్ని విధాలు చూసి ఇది ఒక ఎక్సెప్షనల్ కేసు, సరే అందులో ఆవిడే ఒప్పుకుంటుంది కదా అని చెప్పి వద్దని చెప్పారు. అంతేగాని రేపుల్లో సెటిల్మెంట్లు చేసుకోవడాలు అలాంటివి ఏం లేవు. రేప్ చేస్తే సెటిల్మెంట్ అనేది సమస్య లేదు, రేప్ చేసిన నిర్ధారణ అయితే వాళ్ళని బొక్కలో దోసి శిక్షించడం ఖాయం.
ఓకే. సో అంటే జనరల్గా ఇక్కడ మీరు ఇప్పుడు లాస్ట్లో చెప్పినట్టు అందరికీ కూడా డౌట్ వస్తుంది, అంటే రేప్ జరిగిన తర్వాత సెటిల్మెంట్ చేసుకుంటే, అంటే అక్కడ కూడా ఆమె ఒకవేళ బలవంతంగా రేప్ జరగలేదు అని చెప్పి కూడా ఉంటే, సో జనరల్గా సెటిల్మెంట్ అనేది ఇలాంటి కేసుల్లో ఎంత మేర పనికొస్తాయి? అసలు ఉండవంటారా రేప్ కేసుల్లో?
అసలు ఉండవు. అదే నేను చెప్తున్నాను, it's non compoundable case. Compoundable and non compoundable అని ఉంటాయి. ఇది clearly rape, murder, severely hurting someone grievously, ఇలాంటివన్నీ చాలా ఉంటాయి. ఇలాంటివన్నీ చాలా నాన్ కంపౌండబుల్ కేసెస్ ఇవన్నీ. సో ఒక మనిషిని, ఎదుటి వ్యక్తిని మీరు చంపినా, రేప్ చేసినా, రేప్ చేసి చంపినా, ఇలాంటివన్నింటిలో మీకు కాంప్రమైజ్ అంటూ ఉండదు. శిక్ష పడాల్సిందే, మీరు జైలుకి వెళ్ళాల్సిందే, అవన్నీ అనుభవించాల్సిందే శిక్షని. ఇది ఇక్కడ ఒక ఈమె క్లియర్గా ఇది ఒక విధంగా నాకు ఇది కేసు పర్సూ చేయడం ఇష్టం లేదు, నాకు వద్దు ఇది, ఈ రేప్ ఎలిగేషన్స్ని తీసేయండి, ఇతను రేప్ చేయలేదు అన్నట్టుగానే ఆమె స్వాన్ అఫిడవిట్ ఇచ్చింది. అక్కడ కాంప్రమైజ్ అయిపోయిందని. ఎందుకంటే ఇక్కడ రెండు ఎఫ్ఐఆర్లు అయినా చెప్తున్నాం కదా, ఫస్ట్ ఎఫ్ఐఆర్లో అసలు రేప్ పెట్టలే, ఈమె ఇచ్చిన కంప్లైంట్ రేప్ అనేది చెప్పలే ఈమె. సెకండ్ తర్వాత మళ్ళీ దేనికో మరి రేప్ అని యాడ్ చేసింది, మళ్ళీ ఇంకో ఎఫ్ఐఆర్ చేసింది, దానికే డౌట్లు వచ్చింది, ఇది ఫాల్స్ కేసు అని ఆమె ఒక విధంగా ఒప్పుకున్నట్టే అది. సో అందుకనే supreme court సరే ఓకే ఇలాంటి విషయాలు ప్లస్ కాంప్రమైజ్ కూడా అయిందని అఫిడవిట్ ఇచ్చింది కదా ఇంకెందుకు అని చెప్పి వాళ్ళు, ప్లస్ ఆమె పర్సనల్ లైఫ్ కూడా డిస్టర్బ్ అవుతుంది, కేసుని ఇంకా ముందు తీసుకెళ్తే ఆమె సొంత ఫ్యామిలీ లైఫ్ కూడా పాడైపోతుంది. ఇప్పుడు ఆమె పెళ్ళి పిల్లలు కూడా ఉన్నారు, ఆమె సపరేట్ భర్త, ఆమె ఫ్యామిలీ లైఫ్లో ఉంది, నాకు అది కూడా డిస్టర్బ్ అవుతుంది, దయచేసి ఈ కేసు నుంచి అతన్ని తీసేయండి, ఈ కేసుని వాపస్ తీసుకుంటా అని చెప్తుంది ఆవిడ క్లియర్గా. సో అలా దాని గురించి ఆమె పర్సనల్ లైఫ్ కూడా ఎఫెక్ట్ కాకూడదని supreme court ఇలాంటి ఆమె అందుకు ఆమె అడిగింది కాబట్టి ఇలాంటి ప్లస్ అతను నేరం కూడా చేయలేదు, అతను రేపు చేయకపోవచ్చు, ఎందుకంటే రెండు ఎఫ్ఐఆర్లు అయినా అన్న విషయం మీద నమ్మే ఇలా ఎక్సెప్షనల్ కేసు కింద దీనిలో ఫస్ట్ టైం అలాంటి అక్యూజ్ని రేపు నుంచి తొలగించడం జరిగింది. అంతేగాని నిజంగా ఒకవేళ చేసుంటే అతను ఈమె ఇలాంటి స్వాన్ అఫిడవిట్స్ పెట్టినా కూడా అతను నిజంగా రేప్ చేసిన నిర్ధారణ అయితే ఖచ్చితంగా అతనికి శిక్ష పడేది. ఈమె ఇలాంటి అఫిడవిట్స్ ఇచ్చినా కూడా అది యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదు supreme court వారు. ఇక్కడ కాలేదు కాబట్టి నిజంగా అది ఒక ఫాల్స్ కేసు కింద పరిగణించే అన్ని విధాలా చూసి ఆ ఫ్యాక్ట్స్ ఏవైతే మన at the end of the day judge వారు కానీ, supreme court కానీ, హైకోర్టు కానీ, ఎనీ కోర్ట్, మ్యాజిస్ట్రేట్ కోర్ట్ కానీ, ఏదైనా కానీ మనం వాళ్ళకి మనం ఏదైతే ఎవిడెన్సెస్ ఇచ్చామో డాక్యుమెంటెడ్ ప్రూఫ్స్ కానీ, సర్కమ్స్టాన్షియల్ కానీ, డైరెక్ట్ కానీ, కొరాబరేటివ్ కానీ, ఇలా రకరకాల ఎవిడెన్సెస్ అన్ని పరిగణలోకి తీసుకొని అవన్నిటిని చూసి నమ్మి దాని తర్వాత judgement ఇస్తారు. సో ఇందులో క్లియర్గా ఇది ఒక విధంగా ఫాల్స్ కేసు ప్లస్ ఆ బాధిత మహిళ వద్దంటుందని అన్ని ప్రూవ్ అయినాయి కాబట్టి ఆ అఫిడవిట్లను చూసి ఇది ఒక ఎక్సెప్షనల్ కేసు కింద ఫస్ట్ టైం ఆ కేసుని కొట్టివేయడం జరిగింది. రేప్ సెక్షన్స్ తీసేశారు అతని మీద నుంచి, అది అయింది అంతే.
అవును అవును. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో మనం చూస్తూ ఉంటాం, ఎవరైతే రేప్కు గురైనటువంటి మహిళ ఉంటుందో తర్వాత ఆ వ్యక్తినే పెళ్లి చేసుకుంటూ ఉంటారు. సో ఆ సందర్భంలో కూడా అప్పుడు కాంప్రమైజ్ అయినా కూడా ఆ కేసు అట్లాగే రన్ అవుతుందో, అది అంటే అప్పుడు ఎలా ఉంటుంది?
ఎగ్జాక్ట్లీ, ఇది మంచి క్వశ్చన్ అడిగారు. ఇలాంటివి చాలా కేసెస్లో ఎక్కడైతే బాధిత మహిళ మళ్ళీ అతను నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు, ఈ కేసు తీసేయండి అన్నా కూడా జడ్జి గారు ఒప్పుకోకుండా నువ్వు అంటే రేపైతే చేసావు ఆమె కాకపోతే ఇప్పుడు కాంప్రమైజ్ మీ ఇద్దరు పెళ్లి చేసుకుంటారు అంత మాత్రాన అది సమస్య పోదు, నిన్ను బలవంతం చేశాడు, నీ ఇష్టం లేకుండా అది రేప్ చేశాడు కాబట్టి అది ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే, అది రేపుని అట్రాక్ట్ చేస్తుంది ఖచ్చితంగా ఆ సెక్షన్ అని చెప్పి ఖచ్చితంగా అలాంటి కేసుల్లో కూడా రేపు శిక్షలు వేయడం జరిగింది ఆ నిందితుడికి. కేవలం ఇప్పుడు మీ ఇద్దరం పెళ్లి చేసుకుంటామండి, అతను నన్ను పెళ్లి చేసుకుంటున్నాడు, సో అందుకనే తీసేయండి అంటే it is such a bad example. దేశంలో ఇంకా ప్రతి ఒక్కడు, ఇంకా నేను చెప్పకూడదు, ఇంకా అంతే కదా, ప్రతి ఒక్కరు ఇంకా ఇష్టం వచ్చినట్టుగా చేసేసి దాని తర్వాత మేము కాంప్రమైజ్ అయిపోయామండి, మేము పెళ్లి చేసుకుంటాం కాబట్టి వదిలేయండి అంటే what example does it set? అలాంటి ప్రెసిడెన్స్ అసలు కోర్టు వారు అసలు ఒప్పుకోరు, అలాంటి సెట్ చేయరు కూడా. డెఫినెట్గా మీరు కాంప్రమైజ్ అయినా ఏమైనా అతను రేప్ చేసినట్టు నిర్ధారితమైతే ఖచ్చితంగా అతనికి రేపు పరంగానే శిక్షలు పడతాయి. సో అందులో కాంప్రమైజ్ ఉండదు, it's non compoundable. ఈ కేసు ఇది ఒక ఫాల్స్ కేసు కింద పరిగణించబడి ఇది ఇక్కడ కొట్టేయడం జరిగింది. సో మీ మీద అదే నేను చెప్పాను ఇందాక స్టార్టింగ్లో, రేపు నిజంగా జరిగిందా లేదు నిర్ధారణ అయితేనే దాని పరంగా శిక్ష పడుతుంది. అప్పుడు మీరు కాంప్రమైజ్ అయ్యాను పెళ్లి చేసుకుంటానన్నా కూడా అది వదలరు, శిక్ష పడాల్సిందే. అసలు నిజంగా రేప్ జరగలేదు, it's a false case, అప్పుడు అది నిజంగా అలాంటి కేసులు కొట్టేస్తారు. ఎందుకంటే రేపే జరిగినప్పుడు అది ఖచ్చితంగా కోర్టులో ఓడిపోతారు కాబట్టి అది నిర్ధారణ అవుతుంది కాబట్టి అప్పుడు అలానే అట్లా అతన్ని వదిలేస్తారు. సో ఇక్కడ ఈ కేసులో కూడా అది ఒక ఫాల్స్ కేసు కింద పరిగణించవచ్చు మీద అన్ని ఫ్యాక్టర్స్ని చూసుకొని. సో అందుకే వాళ్ళ రోజు supreme court ఆ judgement ఇవ్వడం జరిగింది.
రైట్. సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఈ పర్టికులర్ కేసుకు సంబంధించి దీన్ని ఒక రేప్ కేసు లాగానే తీసుకోవాలి, కానీ ప్రతి రేప్ కేసులో కూడా సెటిల్మెంట్ అనేది చెల్లదని కూడా కృష్ణకాంత్ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఈ పర్టికులర్ కేసులో అక్కడ 2 ఎఫ్ఐఆర్ నమోదు కావడం కానివ్వండి, ఏమి కొంత డబ్బులు తీసుకొని ఆ వ్యక్తి నుంచి సెటిల్మెంట్ చేసుకోవడం కానివ్వండి, సో ఇలాంటి ఫ్యాక్టర్స్ ఆమె ఆల్రెడీ పెళ్లి చేసుకొని వేరే లైఫ్ లీడ్ చేస్తున్నందు కారణంగా సో ఇలాంటి ఫ్యాక్టర్స్ అన్నింటినీ కూడా కోర్టు పరిగణలోకి తీసుకొని ఈ కేసును కొట్టివేయడం జరిగిందని కూడా చెప్తున్నారు. ఇక రేప్ కేసులు నమోదైతే కంపల్సరీగా ఎవరైతే నిందితుడు ఉంటాడో అతనికి శిక్ష పడాల్సిందే అని కూడా కృష్ణకాంత్ గారు అయితే అభిప్రాయపడుతున్నారు. వీడియో జర్నలిస్ట్ తేజతో శ్రవణ్, ABN Andhra Jyothi, హైదరాబాద్.